నిన్న భారత రాష్ట్రీయ సమితి పాత టీఆర్ఎస్ నాయకులైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆయన ఎప్పుడు మాట్లాడినా చాలా బాగా మాట్లాడతారు. కానీ నిన్న ఆయన మాట్లాడినటువంటి తీరు చూసిన తర్వాత, మా చంద్రబాబు నాయుడు గారి మీద అక్కసు వెళ్ళగక్కిన తర్వాత, ఎన్నికలైన వెంటనే తెలుగుదేశంకి మాత్రమే అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల మధ్య ఉండగలిగిన సత్తా ఉంది. పది పద్దెనిమిది ఏళ్ళ పైగా అధికారం కోల్పోయి కూడా ఇంకా కార్యకర్తలు మిగిలి ఉన్నారని ప్రేరిత చేసినటువంటి నోటితోనే మరలా నిన్న జగన్ గెలుస్తాడని చెప్పి నివేదికలు చెప్తూ ఉన్నాయి, ప్రజలు చెప్తూ ఉన్నారు, నాకు తెలుస్తూ ఉందని చెప్పడంలో ఏంటండి మీ ఆంతర్యం? మీరు మీ పాత మిత్రుడిని మర్చిపోలేకపోతున్నారా? అవునులేండి, ఎన్నికల ముందు రోజున తెలంగాణకు సంబంధించినటువంటి నీటిని మీరు జగన్కి దారాదత్తం చేసిన రోజునే, ఆ రోజు నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర వాళ్ళు వీర తాండవం చేస్తుంటే నిశ్శబ్దంగా మీరు ఎప్పుడైతే మౌనంగా కూర్చున్నారో ఆ రోజు మీ నైజం అర్థమైపోయింది. ఎప్పుడైతే మీరు తెలుగుదేశంలో ఉండి తెలుగుదేశంలో పనిచేసి చంద్రబాబు గారు నాయుడు గారి యొక్క క్యాబినెట్లో మీరు మంత్రిగాను ఉపసభాపతిగా పనిచేసి, కానీ ఆ తర్వాత ఆయనకన్నా పెద్ద లీడర్ని అయిపోయాను అనుకుని చెప్పి ఆయన మీద అక్కసును వెళ్ళగొట్టడం, ఆయన మీద అన్యాయంగా నిందలు వేయటం, ఆయన మీద ఓర్చుకోలేని తనాన్ని మీరు ప్రదర్శించడం అనేది మీ యొక్క వయసుకు కానీ, మీ విఘ్నతకు కానీ, మీ సంస్కారానికి కానీ తగవండి. తెలుగుదేశం అఖండ మెజార్టీతో గెలవబోతుంది. అంటే ఎన్డీఏలో మేము భాగస్వాములైనంత మాత్రాన మీ కుమార్తెని అటు కవిత గారిని లిక్కర్ కేసులో భారతీయ జనతా పార్టీ ఇరికిచ్చిందేమోననే భ్రమతో వారితో మేము సేలవుతున్నాం గనక మీకు మేము శత్రువులం అయ్యామా? లేకపోతే పాత మిత్రత్వాన్ని మర్చిపోలేకుండా లోటస్ పాండ్తో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ మీరు పోయినసారి అక్కడికి పోయి ఆయన దగ్గర తాగినటువంటి ఉలవచారులు బిర్యానీలు గుర్తొచ్చేసి జగన్ గారికి మరలా మద్దతు పలుకుతున్నారో మాకు అర్థం కావట్లేదు. మీరు దయచేసి ఇలాంటి కామెంట్లు చేయొద్దు. మీకు అధికారం కోల్పోయారు, ఎలా అధికారాన్ని పెంచుకోవాలి, కార్యకర్తలు ఎలా ముందుకు తీసుకెళ్లాలో ఆలోచించండి, నిర్మాణాత్మకమైన అడుగులు వేయండి. కానీ ప్రజల్ని రెచ్చగొట్టే ఈ అక్రమమైన మాటలు వద్దు.